తాజాగా ఓ వ్యక్తి అద్భుతమైన మంచాన్ని తయారు చేసి నెటిజన్లతో శభాష్ అనిపించుకుంటున్నాడు. రాజతల్పాన్ని తలపిస్తున్న ఆ మంచానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అతని టాలెంట్ను అందరూ మెచ్చుకుంటున్నారు. కొందరు తమ వృత్తిలోనే అద్భుతాలు సృష్టిస్తూ ఉంటారు. అతను సిమెంట్ పనిచేసే వ్యక్తిలా కనిపించాడు. తన నైపుణ్యంలో అద్భుతమైన మంచాన్ని ఇటుక సిమెంట్తో రూపొందించాడు. అదేదో ఆషామాషీగా కనిపించే బల్లలా కాదు, చక్కని కళా నైపుణ్యంతో రాజతల్పాన్ని ప్రతిబింబించేలా ఆ మంచాన్ని తీర్చిదిద్దాడు. అద్భుత శిలాకల్ప నైపుణ్యానికి ప్రతీకగా ఉంది ఆ మంచం. దాని డిజైన్ చూస్తే ఎంతటి వారైనా వావ్ అనకుండా ఉండలేరు. అలా ఉంది మరి మనోడి టాలెంట్. సేమ్ టు సేమ్ చెక్కతో చేసిన మాదిరిగానే దాన్ని తీర్చిదిద్దాడు. నిజం చెప్పాలంటే చెక్కతో చేసిన దానికంటే అద్భుతంగా డిజైన్ చేశాడు. ఆ మంచాన్ని తయారు చేస్తున్న వీడియోని సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీంతో ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. వీడియో చూసిన వారంతా అతని టాలెంట్కు హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. లక్షలు పెట్టి షాపింగ్ మాల్స్లో మంచాలు కొనే బదులు ఇంట్లోనే ఇలాంటి మంచాలు తయారు చేయించుకుంటే పర్మనెంట్గా పడి ఉంటాయనే అభిప్రాయానికి వస్తున్నారు. బయట పెట్టే డబ్బుల కంటే ఇలా కట్టించుకుంటే తక్కువ ఖర్చుతో పాటు బలంగా, ఆకర్షణీయంగా, విశాలంగా ఉంటాయని కామెంట్స్ చేస్తున్నారు.